నేను డాక్టర్ అవ్వాలి అని అమ్మ కోరిక. ఇంకా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అమ్మ క్యాన్సర్తో చనిపోయారు. నేను చదువుకున్నప్పుడు అలా చేయొద్దు అని చెప్పేది. ఇప్పుడు డిగ్రీకి వచ్చాక చేయిస్తాను అని కూడా చెప్పట్లేడు, చేయించను అని చెప్పట్లేదు. తను వెళ్ళిపోతుంది, ఎటైనా వెళ్ళిపోతుంది, లేదంటే చంపేస్తాను అంటున్నారు నన్ను.
ఎందుకు అట్లా?
అంటే అలా ఎందుకు అంటున్నారు అంటే మా డాడీకి అక్రమ సంబంధం ఉంది, అంటే ఇంకో ఆమెను ఉంచుకున్నారు. అవన్నీ నువ్వు చూడొద్దు కదా, నా పర్సనల్ కాంటాక్ట్ కదా, నువ్వు ఎందుకు యూస్ చేస్తున్నావు అని కొట్టి నన్ను బెల్ట్తో ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా కొట్టి, ఇంకా నైట్ పూట తిండి లేకుండా ఏం లేకుండా అలానే పడుకోపెట్టేస్తాడు.
ఒక్కసారి చూడండి, గడ్డ కట్టింది నిజంగానే. ఆ అమ్మాయి అంటే నేను నిజంగా నమ్మలేను మందులు ఉంటాయి అని చెప్పి. నిజంగా ఇది నా ముంగటనే గడ్డ కట్టింది. Hello guys, welcome back to crazy Shalini. నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి మెసేజ్ చేసింది. అదే కాకుండా నేను నా శాలిని బ్లాగ్ అనే ఛానల్లో నంబర్ వేసిన, నా నంబర్ నేనే డైరెక్ట్ మీరు కాల్ చేస్తే నేనే డైరెక్ట్ మాట్లాడతా. నా నంబర్ వేసిన, ఆ నంబర్కి అమ్మాయి ఒక్క ఎన్నిసార్లు అంటే లేదు లేదన్నావు 20-30 సార్లు కాల్ చేసింది. కొంచెం నేను 2 డేస్ నుంచి కొంచెం వేరే వర్క్లో బిజీగా ఉన్నా, కాల్స్ ఎత్తడం కొంచెం లేట్, కొంచెం మిస్ అయిపోయింది. సారీ ఏమనుకోకండి. అమ్మాయి ప్రాబ్లం విన్న తర్వాత నేను ఈరోజు అసలు ఎలాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకోవద్దు అనుకున్నా, కానీ అమ్మాయి ప్రాబ్లం విన్నాక సరే అమ్మ రా అని చెప్పి మాట్లాడినా. అమ్మాయి ప్రాబ్లమ్ చెప్తున్నా కదా, ఒక్కసారి నేను ఇలాంటివి ఉంటాయి అని చెప్పి నేను ఫస్ట్ నమ్మలేను. కానీ ఆ అమ్మాయి అక్క ప్రాబ్లము నాది, సొల్యూషన్ కూడా నేనే చూపిస్తా, మీ కళ్ళ ముంగటనే చూపిస్తా అంటుంది. సో నాకు కూడా కొంచెం ఓకే అని అనిపించి మాట్లాడుతున్నా. ఆమె ప్రాబ్లం ఏందో మొత్తం నాకు తెలుసు, కానీ మీకు తెలియాలి కాబట్టి మేము కూడా చెప్పిస్తున్నా. సో చెప్పమా, నీకు నా నంబర్ ఎట్లా తెలుసు, ఎందుకు వచ్చినావు వీడి దాకా, ఏంది నీ ఏజ్ ఎంత?
నా ఏజ్ 19 ఇయర్స్ ఇప్పుడు.
ఓకే, నీ పేరు?
నా పేరు అనుష.
అనుష. ఎక్కడి నుంచి వచ్చినావు?
నేను బాలనగర్ నుంచి వచ్చాను. మా అమ్మ మా డాడీ లవ్ మ్యారేజ్. మేము వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని హైదరాబాద్లో ఇక బ్రతికేందుకు హైదరాబాద్లో వచ్చేసారు. అమ్మ హౌస్ వైఫ్గా వెళ్ళిపోయింది పనికి. డాడీ ఏమో కబోర్డ్ రిపేరింగ్స్ అలా వెళ్ళిపోయారు. ఇంకా 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత నేను పుట్టాను. వాళ్ళు నాకు చాలా బాగా చదివించి చాలా బాగా పెంచుకున్నారు. బట్ పెద్దగా అవుతున్న కొద్దీ పెద్దగా ఇంకా బాగా చదువుకొని ఇంత మంచి స్థాయిలో ఉండాలి అని అమ్మ కోరిక. నేను డాక్టర్ అవ్వాలి అని అమ్మ కోరిక. ఇంకా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అమ్మ క్యాన్సర్తో చనిపోయారు.
ఇంకా ఫస్ట్ ఇయర్లో చనిపోయారు. సెకండ్ ఇయర్ ఇంటర్ సెకండ్ ఇయర్లో, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో డాడీ చాలా బాగా చూసుకున్నారు. అంటే అమ్మ లేని లోటు నాకు తీర్చారు. ఇంకా అమ్మ తర్వాత డాడీ సెకండ్ మదర్గా కేరింగ్ బాగా చేశారు. ఇంకా అమ్మైనా నాన్నైనా అన్నీ ఫాదరే కాబట్టి నేను కూడా తనతో బాగా ఉండిపోయాను. అసలు అమ్మ అప్పుడు గుర్తు రాలేదు. బట్ ఇప్పుడు డిగ్రీ ఫీజు కట్టట్లేదు. ఎందుకు కట్టట్లేదు డాడీ అంటే, నా కాడ మనీ లేదు, నేను కట్టను, ఇది అది అని డైలీ వచ్చి తాగి వస్తారు. ఇంకా నాతో డైలీ గొడవ పడతారు. ఎందుకు పడుతున్నారో తెలీదు. ఎందుకు పడుతున్నారు అంటే అడగాలంటే భయం. ఎందుకంటే మళ్ళా అది కూడా చూడరు ఇది అని. మళ్ళా తనేమో రోజు రోజు ఏం కూరగాయలు వంట, ఒకప్పుడు బాగా స్వీట్స్, స్నాక్స్ మరియు అంటే తినేందుకు ఎక్కడైనా తిరిగేందుకు బాగా వెళ్ళేది మేము. అమ్మ లేనప్పుడు కూడా బాగా వెళ్ళేది. బట్ డిగ్రీకి వచ్చాక డిగ్రీ ఫీజు కట్టట్లేడు. ఇంకా నాకు చదువుకోకు, ఇంట్లోనే ఉండు అని అంటాడు. లేదంటే చనిపో, ఇంటి పని చేసుకోపో, ఎక్కడైనా వెళ్ళిపో, నాకు ఉండకు, నా దగ్గర ఉండకు అని అంటారు. పెళ్ళి చేసుకో, ఎవరికైనా చేసుకో అని అందరూ, అంటే ఊరి వాళ్ళు కూడా సగానికి సగం ఇంకెంత రోజులు ఉంచుతావు, పెద్దగా అయిపోతుంది కదా, పెళ్ళి చేపించవచ్చు కదా అని చాలా చెప్పారు. కానీ మా డాడీ నేను చదువుకున్నప్పుడు అలా చేయొద్దు అని చెప్పేది. ఇప్పుడు డిగ్రీకి వచ్చాక చేయిస్తాను అని కూడా చెప్పట్లేడు, చేయించను అని చెప్పట్లేదు. తను వెళ్ళిపోతుంది, ఎటైనా వెళ్ళిపోతుంది, లేదంటే చంపేస్తాను అంటున్నారు నన్ను.
ఎందుకు అట్లా?
అంటే అలా ఎందుకు అంటున్నారు అంటే మా డాడీకి అక్రమ సంబంధం ఉంది. అంటే ఇంకో ఆమెను ఉంచుకున్నారు. నేను మా డాడీ ఉంచుకున్నాడు అని చెప్పలేను, బట్ ఉంచుకుండు, ఎందుకంటే పక్కా ఉంచుకున్నాడు, ఉంచుకుండు అంటే డౌటే లేదు,
అంటే మీ డాడీ రిలేషన్లు ఉండు పక్క.
పక్కా ఉన్నాడు. ఎందుకు అలా ఎలా చెప్పగలను అంటే తను ఎలాంటి మెసేజ్, ఎలాంటి వాయిస్ రికార్డ్స్, ఎలాంటి కాల్స్ చేశారు, ఏ టైంకి కాల్ చేశారు, అవన్నీ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే నేను షేర్ చేసుకున్న కాల్తో నా కాంటాక్ట్కి.
ఏం వాయిస్ రికార్డులు ఉన్నాయి?
అంటే వాయిస్ రికార్డింగ్ అంటే నాకు నీతో ఉండాలనిపిస్తుంది, నీ దగ్గరికి రావాలనిపిస్తుంది, నువ్వు నా దగ్గరకు వస్తలేవు, ఇలా చాలా బ్యాడ్గాను ఎలానో వినేందుకు నాకు కూడా బాగాలేదు. అంటే ఎంతో బ్యాడ్గాను తను ఎక్కడెక్కడికో రమ్మని ఏదేదో చెప్తుంది, ఏదేదో అంటే తన ప్రాబ్లమ్స్ ఆ వాయిస్ రికార్డింగ్లో పెడుతుంది. నువ్వు లేకపోతే నాకు నిద్ర వస్తలేదు ఎలాంటివో అంటే అసలు వినేందుకు నాకే చాలా అసహ్యంగా అనిపించింది. మా అమ్మ కూడా అలా చేసిందో లేదో తను అలా పెట్టింది. అవన్నీ నేను షేర్ చేసుకున్నాను, ఎందుకంటే ఎప్పుడైనా నాకు ఇలా మీ ద్వారా సహాయపడుతుందేమో అని.
నువ్వు మీ డాడీని అడగలేవా, డాడీ ఎందుకు లేట్ వస్తున్నావు, ఎందుకు ఉంటున్నావు అని?
అడిగితే కొట్టి పండిస్తారు, అంటే కొట్టి పెట్టేస్తారు, అంటే నాకు బాగా కొడతారు.
నీకు తెలుగు రాదా?
తెలుగు రాదు నాకు, అంత పర్ఫెక్ట్ కాదు. నేను ఎస్టీ అక్క, లంబాడి.
నీకు ఏ భాష వస్తుంది?
మేము ఎస్టీ లంబాడి బంజారా.
మాట్లాడు ఆ భాష,
అంటే
ఏదో ఒకటి ఆ భాషలో మాట్లాడు.
మా బాపుకు వాళ్ళు
నీకు వచ్చి భాష ఉంది, లంబాడి అన్నావు కదా, ఆ భాషలో మాట్లాడు ఏదో ఒకటి.
వస్తుంది. మా హమ బాన ఓ జోకోన్ I కాంటి జోకోన్ రకాలది అంటే అక్రమ సంబంధం గాను రకాలదిని అంటే మా హమ బాన ఓ ఇంకా చూడరి పోని అంటే పెళ్ళి కర్లేను కరన్ అలా ఏదో మందు ఘాల్దిని మందు పెట్టేశారు.
ఓకే, ఆమె లంబాడి, ఆమెకు తెలుగులో మాట్లాడడానికి కొంచెం కంఫర్ట్ లేదు. సో ఆమె అంత పాష్గా మాట్లాడుతుంది కాబట్టి నేను అడిగిన, ఎవ్వరు నేను కించపరచడానికి కాదు, ఏం కాదు. ఒకవేళ లంబాడీస్ ఎవరన్నా ఉంటే నన్ను సారీ. జస్ట్ ఆమె అంత పాష్గా మాట్లాడుతుంది. అమ్మాయి చూడనీకి ఎట్లుంది తెలుసా, ఏదో హైదరాబాద్ కాదు, మంచి ఎక్కడో ఫారెన్ నుండి వచ్చి అంత ఆమె మాట్లాడే పద్ధతి, ఆమె డ్రెస్సింగ్ స్టైలు అంత ఒక క్లాస్ లుక్ ఉంది. కానీ అందుకే నేను ఒక్క క్లాస్ లుక్ ఉంది, ఎందుకు ఆమె మాట్లాడుతుంటే నాకు ఆడ ఈడ ఏదో చిన్న చిన్న డౌట్లు వస్తున్నాయి. సో అందుకోసమే నేను అడిగిన. ఆమె తెలుగు కరెక్ట్ మాట్లాడలేకపోతుంది, మాట్లాడితే ఇంగ్లీష్ మాట్లాడుతుంది, ఇంగ్లీష్ నాకు అంత సరిగ్గా రాదు. పోనీ హిందీ మాట్లాడుతుంది అంట, హిందీ మన చూసేటోళ్ళకు సగం మందికి వస్తే సగం మందికి రాదు. ఆమె ప్రాపర్ భాష ఏది అంటే లంబాడి. సో అందుకే లంబాడి ఎస్టీ, సో ఎస్టీ ఆ భాష ఆమె కరెక్ట్ వస్తుంది. సో ఆ భాషలో మాట్లాడలేం కాబట్టి, అంటే చూసే సబ్స్క్రైబర్స్కి అర్థం కాదు కాబట్టి ఆమె తెలుగులో మాట్లాడుతుంది. సో ఇప్పుడు చెప్పమ్మా, అయితే ఏమైంది? మీ డాడీ నిన్ను ఆమెను అడగను ఉంటే నీ డాడీ నువ్వు ఇట్లా ఆంటీ మెసేజ్లు వాయిస్ రికార్డ్ చేసింది ఎవరు ఆమె అని అడగొద్దా?
అడిగాను, అవన్నీ నీకెందుకు, అవన్నీ ఎందుకు చూసావు, అవసరం ఎందుకు, నా ఫోన్ని ఎందుకు టచ్ చేస్తున్నావు, అవన్నీ నువ్వు చూడొద్దు కదా, నా పర్సనల్ కాంటాక్ట్ కదా, నువ్వు ఎందుకు యూస్ చేస్తున్నావు అని కొట్టి నన్ను బెల్ట్తో ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా కొట్టి, ఇంకా నైట్ పూట తిండి లేకుండా ఏం లేకుండా అలానే పడుకోపెట్టేస్తాడు. ఇక్కడ నైట్ పూట నేను పడుకోవాలంటే ఒక్కొక్కసారి రారు, 2-3 అవుతుంది. అంటే ఒక్కొక్కసారి ఎక్కడనే ఆంటీ దగ్గరనే స్టే చేస్తారు, నా దగ్గరికి అంటే ఇంటికి రూమ్కి రారు. నేను మా ఇంట్లో నేను డాడీ, మా అమ్మ ఉన్నప్పుడు అమ్మ లేదు ఇప్పుడు నేను డాడీ.
మీ ఇంట్లో వాళ్ళు ఎవరు ఉంటారు?
ఇప్పుడు డాడీ కూడా రాకపోతే నాకు చుట్టుపక్కల చూస్తే భయంగా ఉంటుంది. అంటే ఎవరు తోడుగా ఉండరు కాబట్టి కొంచెం భయంగా ఉంటుంది. పైగా ఎలానో అంటే సంథింగ్ గిల్టీ ఫీలింగ్ ఉంటుంది, అమ్మ ఉంటే అమ్మ బాగా చూసుకునేది కదా అని.
అమ్మ లేదు. ఇప్పుడు డాడీ 2 years అలా బాగా చూసుకునేది. అమ్మ ఉన్నప్పుడు అసలుకి డాడీ 2 అయినా పర్లేదు, 3 అయినా ఇంటికి వచ్చి స్టే అంటే 2 ముద్దలు తిని మాతో స్టే చేసేది ఆ డే.
అమ్మ ఉన్నప్పుడు.
తర్వాత 2 years కూడా బాగానే చూసుకున్నాడు. ఈ ఆంటీ కలిసినప్పటి నుంచి అసలుకి ఇంటికి కాదు కదా, అసలు నన్ను కూడా పట్టించుకోవట్లేడు. అసలుకి ఇంటికి వస్తే ఏమైనా తింటాడు అంటే ఏమి తినడు, ఏమి కూరగాయలు తినడు, అన్నీ తెచ్చేవి స్నాక్స్ ఏమైనా తెస్తాడు, ఆంటీకి అంటే ఆంటీకి ఇచ్చేసి వస్తారు.
మీ డాడీ జాబ్ చేస్తాడు అన్నావు కదా, ఇది అదేంది కబోర్డ్ వర్క్ చేస్తాడు అన్నావు కదా, మీ డాడీకి మంత్లీ వచ్చిన అమౌంట్ నీకు ఇస్తాడా?
ఆహా! ఇవ్వడు. ఇంట్లో ఖర్చులు కూడా పెట్టుకోడు.
అమ్మ ఉన్నప్పుడు?
అమ్మున్నప్పుడు బాగా యూజ్ చేసేది. ఇంట్లోనే మేము అంటే అమ్మ ఎక్కడికైనా తీసుకెళ్ళేది. అమ్మ మనీ, డాడీ మనీ ఇద్దరు కలిపి మేము మంత్లీ వన్స్ ఎక్కడికైనా తిరిగేందుకు వెళ్తాము.
ఇప్పుడు
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళను.
అమౌంట్
అమౌంట్ ఇవ్వడు, ఎక్కడికి తీసుకెళ్ళడు కూడా.
మరి నీకు మీ అమ్మమ్మోళ్ళు నాయనమ్మోళ్ళు ఎవ్వరు లేరా? అంటే మమ్మీ చుట్టాలు డాడీ చుట్టాలు ఎవ్వరు లేరా?
వాళ్ళందరూ ఉన్నా కానీ వాళ్ళందరితో దూరంగా ఉంచేశారు వీళ్ళు. అంటే డాడీ అందరికీ హర్ట్ చేసేసి ఎవరికి దగ్గరికి వెళ్ళనీయట్లేడు. ఎవరి దగ్గరైనా వెళ్తే అక్కడనే ఉండిపో, అక్కడనే వెళ్ళిపో, అక్కడనే చనిపో, ఇంటికి తిరిగి రాకు.
నిన్ను
నాకు ఇప్పుడు మా డాడీ ఎన్ని కొట్టినా పడతాను, బట్ నాకు మా డాడీ అసలు ఎందుకు కొడుతున్నాడు అనేది ప్రాబ్లం కాదు. అది కొడితే ఒక విధంగాను మనం కూడా భయంతో ఉంటాము అని.
మీ డాడీ నిన్ను కొట్టిండా?
కొట్టాడు.
ఎన్నిసార్లు కొట్టిండు?
అంటే ఫస్ట్ టైం ఏమో ఆంటీ కోసం ఎందుకు ఇలా కాల్ చేస్తున్నారు, ఇలా రికార్డ్స్ ఎందుకు పెడుతున్నారు, అదే వాయిస్ మెసేజ్ అని అడిగాను. అయితే అడిగాను, డైరెక్ట్ అడిగాను.
నువ్వు అడిగినావు?
అయితే అసలు అప్పుడు బెల్ట్తో కొట్టాడక్క. అసలు వాతలు అంటే బాడీ అంతా వాతలు పడిపోయి ఉబ్బిపోయిందక్క. అసలు అప్పుడు ఏం చేయాలో తెలియక నేను ఏం అనలేక ఇంకా అలానే ఉండిపోయా. అంటే కొట్టింది
ఆంటీ టాపిక్ వచ్చినప్పుడల్లా కొడతాడా లేకపోతే ఆ రోజే కొట్టిండా?
ఆంటీ టాపిక్ వచ్చినప్పుడు అలా ఫస్ట్ టైం నేను అడగడం లైఫ్లో నాకు ఫస్ట్ టైం అప్పుడే కొట్టడం కూడా. అసలు ఇంత పెద్దగా పెరిగాను కానీ అప్పుడు ఎప్పుడు కూడా ఒక అమ్మ చనిపోయినప్పటి నుంచి కూడా ఒక్కసారి ఎవ్వరు కూడా కొట్టలేదు, ఎవరు తిట్టినా కూడా పడనీయను. అంటే డాడీ కూడా ఎవరిని తిట్టనీయడు. అయితే ఫస్ట్ టైం ఆంటీ కోసం, ఆంటీ గురించి నాకు కొట్టాడు. అది బెల్ట్తో కొట్టాడు, అడిగితే తిట్టాడు, కొట్టాడు. ఇంకా సెకండ్ టైం ఏమో రీసెంట్గాను నేను కాలేజ్ ఫీజు కట్టమని అడిగాను.
సెకండ్ టైం
అంటే ఇప్పుడు ఆంటీకు ఇక వదిలేలా లేరు, కాలేజ్ కోసం అడుగుదామని కాలేజ్ ఫీజు కోసం అడిగాను వెళ్ళి.
ఏడవకు ఏడవకు, ప్రశాంతంగా మాట్లాడు, ఏడవకుండా ప్రశాంతంగా మాట్లాడు.
కాలేజ్ ఫీజు కట్టమని చెప్పాను. అయితే కాలేజ్ లేదు, ఏం లేదు, ఎటైనా పోయి చావు, ఎటైనా వెళ్ళిపో, నా కళ్ళ ముందు ఉండకు, నాతో ఉండకు, ఎటైనా వెళ్ళిపో, చనిపో, ఏమైనా మందు లేవా, ఏమైనా తాగి చనిపో అలా అని చెప్పేది. అలా చెప్పి ఇంకా అది చపాతీ కర్ర ఉంటుంది కదా అక్క, చపాతీ కర్రతో కొట్టేశాడు.
Aunty కోసం ఇంతగానో కొట్టి ఇంతగానో చేస్తున్నాడు. అదే నా కాలేజ్ ఫీజు కడితే నేను ఎంత ఎలానో అలా ఎక్కడో ఒక సైడ్ వెళ్ళి చదువుకుంటాను అని చెప్పాను.
నువ్వు మీ డాడీకి ఇట్లా ఆంటీ ఉంది అని చెప్పి మీ అమ్మమ్మలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, చెప్పినావా వాళ్ళకన్నా?
వాళ్ళకి చెప్పేందుకు అసలు వాళ్ళతో మాట్లాడేందుకు వాళ్ళ కాంటాక్ట్స్ ఉండవు. అంటే వాళ్ళతో దూరం చేసేసాడు.
ఇప్పుడు నువ్వు ఎవ్వరికి చెప్పలేవు ఇట్లా
ఎవరికి చెప్పకుండా డాడీకి డైరెక్ట్ అడిగాను, కొట్టిండు.
అడిగినందుకు కొట్టిండు. మరి ఆ ఆంటీకి అడగొచ్చు కదా, నువ్వు ఎందుకు మా డాడీతో ఉంటున్నావు
ఆంటీకి అడిగాను, ఆంటీకి ఏమో తిట్టేంది.
ఏమని?
అంటే అసలు అంటే నువ్వెవరు, ఆయన కూతురివి కాదు కదా, నువ్వెవరు కూతురువో, ఎవరికి పుట్టావో, ఎందుకు పుట్టావో, ఆయన నీకు పెంచుకుంటున్నాడు అంతే, అవసరం ఏంది, నువ్వు కాల్ ఎందుకు లిఫ్ట్ చేస్తున్నావు ఆయనది, ఆయన లేడా అని చెప్పి మా డాడీకి చెప్పి లేనిపోని అబద్ధాలన్నీ చెప్పి డాడీకి ఆడ నుంచి నేర్పించి ఇంటికి పంపించి కొట్టించింది. మళ్ళా కొట్టించింది.
ఆంటీ కూడా నిన్ను కొట్టించింది. ఇట్లా ఎన్నిసార్లు కొట్టింది మీ డాడీ? లైక్ అంటే
ఒక 4-5 టైమ్స్ కొట్టారు.
4-5 టైమ్స్. ఓకే. ఇప్పటికీ ఒకవేళ ఇప్పటికీ నువ్వు ఆంటీ టైపు టాపిక్ తీసినప్పుడు మీ డాడీ కూల్గా ఉంటాడా, కోపంగా ఉంటాడా?
ఆంటీ టాపిక్ తీస్తేనే అంటే ఆమె ఫీలింగ్ అంటే డాడీ ఎలా అనుకుంటాడంటే తన గురించి తినకెందుకు, తను అంటే తను మాటలు నేను మాట్లాడితే చాలా సీరియస్ అవుతారు. అంటే తన గురించి నేను మాట్లాడొద్దు, తనకు ఇలా క్వశ్చన్స్ వేయొద్దంట.
మమ్మీ ఉన్నప్పుడు మీ డాడీ ఇట్లా కొట్టిండు ఎప్పుడన్నా? మమ్మీ ఉన్న ఆంటీ వల్ల.
కొట్టలేదు లైఫ్లో ఫస్ట్ టైం ఎలానే కొట్టడం, అలా డాడీ ఆంటీ వల్ల కొట్టడం
ఇప్పుడు ఆంటీ మీ డాడీతో ఇట్లుంటుంది, ఎందుకు ఉంటుంది అట్లా? పెళ్ళి చేసుకుందా?
కాదు, మందు పెట్టేసింది. మందు
మందా? ఏ మందు?
అంటే అక్క అది మరుగుమందు అని ఉంటుంది. ఆ మరుగుమందు అంటే ఇప్పుడు నేను ఈ మందు నీకు పెట్టాను అనుకోండి, నువ్వు నా దిక్కే మాట్లాడతావు, నాతోనే ఉంటావు, నేను ఎటు రమ్మంటే అటు, ఏ పని చేయమంటే ఆ పని చేస్తావు అక్క, అలా ఉంటుంది ఆ మందు.
ఇప్పుడు మీ డాడీకి ఎవరు పెట్టు?
మరుగుమందు అని అంటారు.
మీ డాడీకి ఎవరు పెట్టిర్రు?
ఆంటీ పెట్టారు, ఆంటీ పెట్టింది తెలుసు, ప్రూఫ్ కూడా ఉంది, అంటే సొల్యూషన్ కూడా ఉంది.
ఆంటీ పెట్టింది. పెట్టింది షూర్ నీకు తెలుసు.
అది పోయేందుకు నా దగ్గర మా డాడీకి చెప్పాను. అంటే మా అమ్మ వాళ్ళ మామకు అంటే వాళ్ళ తమ్ముడికి ఉండడం చూపించింది.
మీ మామకు.
వాళ్ళ మామ అంటే మందు పెట్టే ఆయన వాళ్ళ మామ, వాళ్ళ మా అమ్మ వాళ్ళ తమ్ముడికి అలా ఒక ఆమె మందు పెట్టింది. పెట్టిందన్నమాట ఒకసారి వాళ్ళ మామ దగ్గర తీసుకెళ్ళి చూపించారు.
ఎవరు?
మా అమ్మ
మీ అమ్మ. అంటే చుట్టుపక్కల
పక్క గల్లీలోనే ఉంటారు,
మందు తీసేటోళ్ళు.
ఆయన పక్క గల్లీలో ఉంటారు. అయితే ఇక తీసుకెళ్ళి చూపించారు. అయితే నేను ఒకరోజు అలా కాలేజ్ నుంచి వస్తుంటే మీ డాడీకి ఇలా మందు ఉందమ్మా, అందుకే నీతో ఇలా ఉంటున్నాడు అని చెప్పాడు.
ఆయనంతలో ఆయననే చెప్పిండు.
అంటే కొన్ని తెలుస్తాయంట.
అయితే ఎలా చేయాలి అని అడిగాను. అడిగితే పౌడర్ ఇచ్చారు, మందు. ఆ మందు యూస్ చేయి ఇలా వాటర్లో అని చెప్పారు. ఆ వాటర్లో యూస్ చేస్తే ఆటోమేటిక్గా ముందులాగానే ఉంటాడు నీతో అని అంటే తీసుకెళ్ళాను.
వాటర్లో యూజ్ చేసి ఆ వాటర్ ఏం చేయాలి?
అంటే ఆ పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ వాటర్లో మిక్స్ చేసుకొని తీసుకెళ్ళి తాగమని ఇచ్చాను. ఇస్తేను అసలు తాగడం కాదు కదా, ఆ వాటర్ నా మీద ఇలా చల్లేసి నాకు ఆ చెమ్ముతోనే రిటర్న్ కొట్టి మళ్ళీ అంటే నీకు వాటర్ ఎవరు అడిగారు, ఎవరు తెమ్మన్నారు అసలు డౌట్ పడతాడు అక్క. ఇప్పుడు వాటర్ ఇస్తే కూడా తాగడు నాతో. అంటే టీ కాదు కదా, స్నాక్స్ ఏమైనా ఇస్తే కూడా తాగడు, తినడు, తాగడు. వాటర్ అలా నా మీద చల్లేసి అలా చెమ్ముతో కొట్టేసి, ఈ వాటర్ ఎందుకు తెచ్చావు, ఎందుకు నాకెందుకు ఇస్తున్నావు, అసలు నీకు ఎవరు అడిగాడు అలా అంటాడక్క. మా ఇంకా ఆ మందు పోయేందుకు ఏమంటారు, మెడిసిన్ ఓకే ఉంది, షూర్ పక్కా తెచ్చాను, చూపిస్తాను కూడా.
మెడిసిన్ నీ దగ్గర ఉంది, షూర్? ఇప్పుడు తీసుకొచ్చినావు
ఆంటీ పెట్టింది అని కూడా చూపిస్తాను.
మందు.
ఆ మందు పెడితే మా డాడీకి మళ్ళీ ముందులా నాతో ఉంటాడని కూడా చెప్తాను.
ఇప్పుడు ఏంది, మీ డాడీ నీతో మందు తాగట్లేదు, మందు పోవడానికి మెడిసిన్ ఉంది, మందు పెట్టినట్టు నువ్వు చూపిస్తావు.
ఉంది చూపిస్తా. మళ్ళీ నాతో ఆ మందు తాగితే, ఆ మందు యూస్ చేస్తే నాతో ముందులా ఉంటాడని కూడా చూపిస్తా.
మరి అన్నీ నీ దగ్గర ఉన్నాక నువ్వే చేయొచ్చు కదా, మా దగ్గరికి ఎందుకు వచ్చినావు?
నా మాట వినట్లేడు అక్క, ఆంటీ వదలట్లేదు.
నా సపోర్ట్ కోసం నా దగ్గరకు వచ్చినావు.
వచ్చా,
సో గాయస్, ఆమె నేను నిజం చెప్పాలంటే ఏడవకు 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 చెప్తున్నా కదా, ఏడవకు. ఆమె ఏంటంటే అమ్మాయికి ప్రాబ్లం తెలుసు, సొల్యూషన్ తెలుసు, అన్నీ తెలుసు, జస్ట్ హెల్ప్ కోసం నా దగ్గరకు వచ్చింది, అంతేనా?
నాకు ఒక హెల్ప్ చేయండి అక్క, అంతే. అంటే బేసికల్లీ డాడీ అలా ఎందుకు అయ్యాడు, అలా ఎందుకు అయ్యాడు అనేది కూడా నాకు తెలుసు, అన్నీ తెలుసు. కానీ నాతో మాట్లాడితేనే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుద్దని నాకు తెలుసు. నాతో ఉండట్లేడు, పైగా నాకేమి అలా ఏమైనా ఇస్తే కూడా తీసుకోవట్లేడు, కాబట్టి అది ప్రాబ్లం.
సో గాయస్, ఆమె మన లాంగ్వేజ్ కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చూసేటోళ్ళు అనుకోవచ్చు ఆమెతో చెప్పిస్తున్నాం ఇవన్నీ పక్కన పెట్టండి. ఆమె మన లాంగ్వేజ్ కాదు, ఆమె పాపం లంబాడి, అంత కావాలంటే ఆమెకి ఇంగ్లీష్ వస్తుంది, ఇంగ్లీష్ నాకు కూడా సరిగ్గా అర్థం కాదు, నాకు లంబాడీ రాదు. సో అందుకే తెలుగులో మన కోసం కష్టపడి తెలుగులో చెప్తుంది. ఒకవేళ మీకు ఇదే లంబాడీలో చెప్పమంటే కొంచెం మా వాళ్ళ కోసం అంటే ఇప్పుడు నీకు నేను సపోర్ట్ చేస్తున్నా, చూసేటోళ్ళు ఉంటారు, నిజమో అబద్ధమో వాళ్ళకి తెలియాలి కదా. నువ్వు ఇప్పుడు ఇందు చెప్పిన దాంట్లో కొంచెం మీ భాషలో చెప్పు వాళ్ళకు.
హమ బా జోకో एक ఆంటీ హమ బాన్ జోకో రకాలు దీని అంటే ఓ రకాలు దాని ఓ झाड రస మరుగు మందు కరన్ మాసా ఫల్జాను కరన్ झाड घाल देता అని मार साम मारा हम अब्बा जो कोण माती आंग रजो अब रेट छे ओ साम పూర్తిగాను ఓ సామ్ రిజావును కతాని ఉ ఝా యూస్ కర్తాని ఓన్ हम అబ్బాన ఓ సామ్ ఫేర్ లిదిని.
సో చూసారు కదా ఆమె లాంగ్వేజ్ అది. సో మీకు అర్థం కావాలి కాబట్టి పాపం ఆ పిల్ల కష్టపడి తెలుగులో మన కోసం తెలుగు అదని దాన్ని మార్చుకొని మరీ తెలుగు చెప్తుంది, అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను మీ ఇంటికాడికి వచ్చి మీ డాడీతోనే ఆ మందు తాగిపియాలా?
వద్దక్క, మా డాడీకి మీరే కాల్ చేసి ఇక్కడికి తెప్పించండి, రమ్మని చెప్పండి.
ఎందుకు
అంటే మా ఆ కాలనీలో మా అమ్మ చనిపోయా కానీ కొంచెం మంచి పేరు ఉంది. అంటే తను చనిపోయింది, వాళ్ళ డాడీ తనకు అలా చూసుకున్నాడు అని. ఇలా నాకు ఇలా అంటే ఇలా కొట్టడం తిట్టడం ఇది ఎవరికి బయట ఎవరికి తెలీదు, ఎవరికి తెలీదు.
తెలీదు? అంటే మీ అమ్మకు మంచి పేరు ఉంది, మీ డాడీకి మంచి పేరు ఉంది.
పేరుంది
నేను కొడుతుండు తిడుతున్నాను బయట తెలియదు.
బయట ఎవరికి తెలీదు.
నేను ఎన్ని రోజులు సంది కొట్టడం తిట్టడం చేస్తుండు?
ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గాను 6 మంత్స్ నుంచి
6 మంత్స్ నుంచి. సో నీ కాలేజీలో ఏ ర్యాంక్ వస్తుంది?
అంటే నేను నా స్టడీని బట్టి 4th are third వస్తుందని నేను పక్కా చెప్పగలను.
4th third. Okay,
కానీ ఇప్పుడు గల్లీ కాలనీకి వెళ్ళామనుకో అక్క, పక్కన కాలనీ వాళ్ళందరూ మా అమ్మ పేరు ఇలా మంచి పేరు ఉంది కాబట్టి అరే ఇలా చేస్తున్నారట ఇంత బ్యాడ్గాను అని ఏదేదో అనుకుంటారు కదక్క. మా అమ్మకు మంచి పేరు, చనిపోయినా కూడా అలాంటి పేరు ఎవరు తెచ్చుకోలేరు కాబట్టి ఒకసారి ఈడికే తెప్పించండి.
సరే సరే సరే, నెంబర్ చెప్తా.
కాల్ నెంబర్ చెప్తాను.
అదే డాడీ నెంబర్ చెప్తాను. వాళ్ళ మమ్మీకి బతుకున్నప్పటి నుంచి ఆ ఏరియాలో మంచి పేరు ఉంది. ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ మమ్మీకి వాళ్ళ డాడీకి మంచి పేరు ఉంది. అక్క మా మమ్మీ పేరుని నాశనం చేయకండి, మా మమ్మీ పేరుని ఖరాబ్ చేయకండి అక్క, ఇక్కడికే పిలవండి అని అంటారు. సో ఓకే డన్, నేను ఇక్కడికే పిలిచి మాట్లాడతా. ఎందుకంటే ఈ పాప కోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోబోద్ది అవుతుంది. నాకు మందుల మీద నమ్మకం నాకు అస్సలు లేదు. మందులు ఉంటాయి, మా దగ్గరికి లాయర్ వస్తుంది కదా, లాయర్ కూడా పోయిన సండే ఈ అమ్మాయి కేసు వచ్చిన తర్వాత నేను లాయర్తో మాట్లాడినా, సార్ ఇది ఇది అంటే ఉంటే శాలిని మందు మా బొమ్మారిది గానికి అయ్యింది అని చెప్పి ఆయన చెప్పిండు. నాకు అప్పుడు గట్టిగా నమ్మాలనిపించింది. నాకైతే మందుల మీద నమ్మకం లేదు, కానీ ప్రాబ్లము ఆమె దగ్గర సొల్యూషన్ ఉంది, మెడిసిన్ ఉంది, ఆమెనే మన కళ్ళ ముంగట చూపిస్తుంది అంటే నాకు కూడా షాక్ అనిపిస్తుంది. సో నేను ఆడిడికి కాదు, డైరెక్ట్ మా ఆఫీస్కే పిలిచి మాట్లాడతా, ఏంది వాళ్ళ డాడీ సంగతి ఏంది అని చెప్పి మాట్లాడతా.
అయ్యిందక్క, అయ్యింది.
ఆల్రెడీ ఇది ఉంది, ఒక్కసారి చూడండి. ఇట్లా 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 ఉంచు, గడ్డనా ఇది?
చూడు నువ్వు మందు పెట్టలే అన్నావు కదా.
ఇప్పుడు నువ్వు పోసిన పత్తా ఇది, నువ్వు పోసిన ఆకు ఇంత అయిందా?
ఆకు అది జల్లి టైప్ అవుతుంది అన్నావు కదా అది.
ఇప్పుడు నువ్వు పోసిన ఆకు ఇదంతా.
అవును.
ముట్టుకోవచ్చు నేను? ఒక్కసారి చూడండి, పోసిన ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. ఒక్కసారి చూడండి, గడ్డ కట్టింది నిజంగానే. ఆ అమ్మాయి అంటే నేను నిజంగా నమ్మలేను మందులు ఉంటాయి అని చెప్పి. నిజంగా ఇది నా ముంగటనే గడ్డ కట్టింది.